వార్తలకు తిరిగి స్వాగతం. భద్రాచలం పట్టణం మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకోనుంది. భద్రాచలాన్ని పూర్తిస్థాయి మండలంగా మారుస్తూ జీవో జారీ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు చూద్దాం. భద్రాచలం పట్టణం మళ్లీ పూర్వ వైభవం సంతరించుకోనుంది. భద్రాచలాన్ని పూర్తిస్థాయి మండలంగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో మండలంగా వెలుగొందిన భద్రాచలం పోలవరం ముంపు గ్రామాలు ఆంధ్రాలో విలీనమైన తర్వాత మండల హోదాను కోల్పోయింది. అప్పటి నుంచి ప్రత్యేక అధికారి పాలనలో నడుస్తుంది. రాష్ట్ర విభజన తర్వాత 22 గ్రామ పంచాయతీలతో ఉన్న భద్రాచలం మండలం 21 గ్రామ పంచాయతీలు ఆంధ్రాలో విలీనం అవ్వడంతో భద్రాచలం తీవ్రంగా నష్టపోయింది. రాష్ట్రంలోని అతి చిన్న మండలంగా 2200 ఎకరాలు మాత్రమే విస్తీర్ణం ఉన్న భద్రాచలం గ్రామ పంచాయతీగా మిగిలిపోయింది. 1982లో భద్రాచలం మేజరు గ్రామ పంచాయతీకి ఎన్నికలు నిర్వహించగా న్యాయపరమైన చిక్కులతో 1987 నుంచి ఎన్నికలు నిలిపివేశారు. 2001లో టౌన్షిప్ అయ్యాక దాదాపు 5 ఏళ్ల పాటు ఈ హోదా కొనసాగింది. కోర్టు చిక్కులతో టౌన్షిప్ రద్దయ్యాక 2005లో పురపాలక సంఘం ఏర్పడింది. పురపాలకంగానూ ఎన్నికలు నిర్వహించలేదు. న్యాయపరమైన అంశాలతో అది రద్దయింది. ఆ తర్వాత ఎట్టకేలకు మళ్లీ 2013లో మేజర్ గ్రామ పంచాయతీగా ఎన్నికలు నిర్వహించారు. 2018లో కాలపరిమితి పూర్తయినా మళ్లీ ఎన్నికల ప్రక్రియ కొనసాగలేదు. జడ్పీటీసీ సభ్యుల ఎన్నికను చాలా కాలం నుంచి నిర్వహించడం లేదు. 2020 జూన్లో ఎంపీటీసీలు ఎంపీపీ పదవీకాలం ముగిసినా మళ్లీ ఎన్నికలు లేవు. భద్రాచలం ఎంపీడీఓ, ఎంపీఓ పోస్టులను ఇక్కడ రద్దు చేసి వీటిని కొత్తగా ఏర్పడిన మండలాలకు తరలించారు. సిబ్బందిని వేర్వేరు చోట్లకు బదిలీ చేశారు. దీంతో మండలంలో ఉండాల్సిన ఎంపీపీ, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీడీఓ లేకుండా పోయారు. చివరకు స్థలం లేక భద్రాచలంకు మంజూరైన అనేక విద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు సైతం ఇతర ప్రాంతాలకు తరలివెళ్లాయి. గత కొంతకాలంగా మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న భద్రాచలాన్ని ప్రభుత్వం 3 పంచాయతీలుగా ప్రకటించింది. దీంతో పలు రాజకీయ పార్టీలు ఆందోళన కూడా చేపట్టాయి. అయినా భద్రాచలం 3 పంచాయతీలా లేక ఒక పంచాయతీనా అనే అయోమయం నుండి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో భద్రాచలంను ఒకే పంచాయతీగా, పూర్తిస్థాయి మండలంగా జీవో నెంబర్ 67ను ఈ నెల 21న విడుదల చేయగా ఈ నెల 26న అధికారికంగా విడుదల చేశారు. దీంతో భద్రాచలంలో ఎంపీడీఓ వ్యవస్థ అమల్లోకి రానుంది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీ పూర్తిస్థాయి మండలమైంది. భద్రాచలం మండలంలో 40,000కు పైగా ఓటర్లు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయ పార్టీలు సైతం తమ బలాబలాలను నిరూపించుకునేందుకు అవకాశం లభించింది.
ఈ సందర్భంగా భద్రాచలం వాసులు రాజా శ్రీనివాస్, బేబీ, వీరనాయక్, భవానీలు దూరదర్శన్తో మాట్లాడుతూ రాష్ట్ర విభజనతో భద్రాచలం ఉనికి కోల్పోయిందని, ప్రసిద్ధ దేవాలయం, గిరిజన ఐటీడీఏ, బీఈడీ కాలేజ్, పర్యటనా కేంద్రంగా ఉన్న భద్రాచలం స్పెషల్ ఆఫీసర్లతో అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కాలేదని, ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో సంతోషంగా ఉందని అభిప్రాయపడుతున్నారు. భద్రాచలంలో ఇక నుంచి ఎంపీడీఓ వ్యవస్థ అమల్లోకి రానుంది. ఒక మండలంలో ఎలాంటి పరిపాలన వ్యవస్థ ఉంటుందో భద్రాచలంలో అవే నిబంధనలు పాటిస్తారు. దీంతో స్థానికుల సమస్యలకు కూడా చెక్ పడనుంది.
ప్రజాస్వామ్య ప్రకారంగా భద్రాచలం మండలంగా ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ స్థానిక ఎన్నికలు జరిగే అవకాశం ఉంది, ప్రజాప్రతినిధులు ఉండే అవకాశం ఉంది. మండల అభివృద్ధి అధికారి ఉన్నట్లయితే ఆ మండలంలో ఉన్నటువంటి అన్ని వార్డులు అవన్నీ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రామాలయం కూడా చాలా మంచి జరుగుతుందని భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం భద్రాచలానికి కూడా ఎక్కువ నిధులు ఇచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేయడం కోసం సహకరించాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రార్థిస్తూ ఉన్నాం.
భద్రాచలం గ్రామ పంచాయతీని మండల్ హెడ్ క్వార్టర్గా ప్రకటించడం మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మండల ఆఫీస్ని వేరే చోటకి పంపించడం, ప్రజా ప్రతినిధులు లేకపోవడం వల్ల ఎన్నో పనులు భద్రాచలంలోని ఆగిపోతున్నాయి. ఇక్కడ ఆదివాసీ ప్రజలు ఉండడం వలన వాళ్ళకి ఏ ఏ ఏ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలో తెలియదు. కాబట్టి భద్రాచలంలోని ఐటీడీఏ ఉంది, బిఎడ్ కాలేజ్, డిఎడ్ కాలేజ్, ఎన్నో స్కూల్స్ ఉన్నాయి.
భద్రాచలం ప్రత్యేక మండల కేంద్రంగా ఏర్పడటం సంతోషదాయకమైన విషయం అనేసి అనుకుంటున్నాను. అధికారులంతా కూడా ఇక్కడ ఉండటం, మరి ప్రజలకు అందుబాటులో ఇప్పుడు ప్రత్యక్షంగా వాళ్ళ యొక్క అవసరాల కోసము, సమస్యల కోసం విన్నవించుకునే అవకాశం దొరుకుతుంది కాబట్టి ఇది చాలా శుభ పరిణామం.
భద్రాచలాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ మండలంగా ప్రకటించడం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయము. గతంలో దీనికి చాలా వైభవం ఉంది. ఇక్కడ భద్రాచలంలో చాలా వనరులు ఉన్నాయి. గ్రామ పంచాయతీగా ఉండడం అనేది బాధాకరమైన విషయంగా ఉంది. కానీ ఇప్పుడు అది పూర్వ వైభవంతో ఉండడము, ఈ భద్రాచలం ఇంకా ఎక్కువగా డెవలప్ అవుతుందని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. Thank you.
Bureau report, Doordarshan news.